నువ్వు తగ్గింపు తత్వం ఉంటేనే, నీకు తగ్గింపు తత్వం ఉంటేనే దేవుడు నిన్ను దీవిస్తాడు, హెచ్చిస్తాడు. మర్చిపోతావు. బైబిల్ సెలవిస్తుంది ఏమని? ఘనతకు ముందు వినయము నడుస్తుంది, నాశనములకు ముందు గర్వం నడుస్తుంది. ఈరోజు మనలో ఎవరికైనా సరే పొగరబోతనం గాని, లెక్కలేనితనం గాని, గర్వంగా మాట్లాడడం గాని, బడాయి కోరుతనం గాని ఒకవేళ నీ జీవితంలో ఉన్నట్లయితే నువ్వు బాగుపడవు, నువ్వు పైకి రావు. ఎలా చెప్తారు మీరు? ఎందుకు చెప్తున్నానంటే బైబిల్లో దేవుడు చెప్పాడు, తనను తాను తగ్గించుకుని వారిని దేవుడు ఏం చేస్తాడట? హెచ్చిస్తాడట. ఆ విర్రవీగే వాళ్ళను దేవుడు ఏం చేస్తాడట? నేలమట్టం చేసి పడేస్తాడు. ఏంట్రా ఓ రెచ్చిపోతురావు, తొక్కి పడేస్తాడు. సౌలు విర్రవీగాడో దేవుడు తొక్కి పడేస్తాడు. దావీదు తగ్గించుకున్నాడో దేవుడు హెచ్చించాడు. జాగ్రత్త సహోదరి సహోదరులు.